అదైతే గ్యారంటీ అది.
Thank you, thank you so much sir.
Vishwak Sen గారు, అంటే బుక్ my షోలో అంతా నెగిటివ్ ఇస్తున్నారు, 1.1 అలా ఇస్తున్నారు అన్నారు. అంటే మీరు కొంచెం జెన్యున్గా ఉంటారు కాబట్టి మిమ్మల్ని ఎవరన్నా కార్నర్ చేసి టార్గెట్ చేస్తున్నారు అనుకుంటున్నారా ఏంటి?
ఇది బుక్ my show panchayat అయితే వాళ్ళకి ముందు I think Book My Show also should consider this. Before they use to ticket కొన్నోళ్ళకే star అంటే వాడు షో అయిపోయిన తర్వాత మనకు పంపిస్తుండే, నువ్వు ఎంత ఇస్తావు రేటింగ్ అని. 10కి ఉంటుంది వాడి రేటింగ్. సడన్గా బాట్స్కి ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది బుక్ my show అనే అప్లికేషన్? ఎందుకంటే ముందు మనం ఓన్లీ టికెట్ కొని చూసినోడిది మాత్రమే అందరు యావరేజ్ చేసుకొని 9 అటు హిట్ వరకు కూడా నేను చేసిన హిట్ సినిమాకి కూడా it was like 9.5 కాన్స్టెంట్గా ఉండే దమ్కి టైం వరకు కూడా ఉండే. మొన్న మొన్న రీసెంట్గా why is this application is also accepting bots to constantly put one thousands of ones వస్తున్నాయి. చూసిన వాళ్ళు 9.8 9.5 ఇస్తారు కదా, అది యావరేజ్ టాలీ చేసుకొని తగ్గించేస్తుంది. సో ఇప్పుడు ఈవినింగ్ నుండి చూపించడం స్టార్ట్ చేస్తుంది అది. ఇప్పుడు ఆల్రెడీ ఇంకా స్టార్ట్ కాలేదు, మా పొద్దున్న నుండి ఆల్రెడీ మీరు if you just open your phone, open Book My Show, Gangs of Godavari మీద కొట్టండి, కింద ఫస్ట్ ఒక 3 చూపిస్తుంది రేటింగ్. టచ్ చేస్తే మీకు అసలు పొద్దున్న నుండి ఎంతమంది వన్లు ఇచ్చారో తెలిసిపోతుంది. It looks very fake. అంటే చిన్నపిల్లలు కూడా చెప్పేయచ్చు అది బాట్ అని.
అంటే అదే టార్గెట్ ఏమన్నా ఉందనుకుంటున్నారా మీ మీద?
వాళ్ళు ఏమున్నా జనాలకి ఇది యూనివర్సల్గా ఇది బాట్స్ అని తెలిసిపోయింది అనుకో, దాని మీద నమ్మకం పోతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ జనాలు నాకు తెలిసి ఇప్పుడు ఆల్రెడీ రెండో సినిమా కాబట్టి ఆల్రెడీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. సో మనం దాని గురించి చేస్తున్న వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కంపల్సరీ పని కట్టుకొని చేస్తుర్రు కదా, కానీ ఎవరో మనకు తెలియదు. కానీ
అంటే
అన్ని వన్లు ఉన్నాయి,
అంటే ఒక హీరోని అలా టార్గెట్ చేస్తే ఆయనతో సినిమాలు చేస్తే ప్రొడ్యూసర్ కూడా నష్టం కదా.
పోతలేరు కదా, అదే ప్రాబ్లం.
అదే
వాళ్ళు ఫెయిల్ అవుతుర్రు కదా. ఇప్పుడు ఏం చేసి రేసి మీరు తెలిసిన డిస్ట్రిబ్యూటర్లకి వాళ్ళకి వీళ్ళకి అందరికి ఫోన్ చేసుకోండి. Maximum matinees, first shows, second shows అన్నీ హౌస్ఫుల్ నడుస్తాయి ఈరోజు, రేపు నడుస్తాయి. సో అది ఎఫెక్ట్ చేయకుండా మనం పని చేయాలి అంతే. ఇప్పుడు ప్రొడ్యూసర్లు నష్టపోయేంత సీన్ అయితే నాతో ఏ ప్రొడ్యూసర్ నష్టపోలే ఇప్పటిదాకా. ఎస్,
అంటే కావాలని అలా టార్గెట్ చేసే వాళ్ళ వల్ల ఇదవుతుంది.
అదే ఆ టాపిక్ ఎంతసేపు మాట్లాడినా మనకు తెలియదు ఆ లెవెల్.
ఇంకోటి, మీ సినిమాతో పాటు ఇంకో 2 సినిమాలు రిలీజ్ అయ్యాయి కదా, అంటే ఇలా కాంపిటీషన్ ఉండడం వల్ల కూడా కొంచెం కలెక్షన్స్ తగ్గేది ఉంటుంది.
తెలిస్తే మాత్రం చెప్పండి నాకు. నాకు తెలియదు ఆ రెండింటి. నాకు పొద్దున్న నుండి నాదే సరిపోయింది యాక్చువల్లీ. ఇప్పుడు ఒకసారి కొంచెంసేపు అయితే అసలు మిగిలిన ప్రపంచంలో ఏం జరుగుతుంది, అసలు నా సినిమా నేను కాకుండా అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది నేను తెలుసుకొని ఉంటుంది. మాకు పని వర్క్ వర్క్ వర్కే సరిపోయింది. జస్ట్
ఓకే. ఇంకోటి ఏంటంటే మీ ప్రతి సినిమాలోనూ ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు, అదేమైనా సెంటిమెంటా ఏంటండి?
నమస్తే అన్న. సెంటిమెంట్ నేను ఆలోచిస్తున్నా అన్నిట్లోనా, హిట్లో ఒకలే ఉన్నారు, హిట్ సినిమాలో ఒకలే ఉన్నారు.
దమ్కీలో ఓరి దేవుడా, దమ్కి ఇలా చూసుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నారు.
బాగుంటుంది కదా చూడడానికి. గామిలో ఒకలే ఉండే, గామిలో ఉన్న ఒక్కరు కూడా హీరోయిన్ కాదు, క్యారెక్టర్ మీకు తెలుసు. ఇట్లా లాస్ట్లో మా అంటే ఒకసారి ఇట్లా అంటే అంత హీరోయిన్.
ఓకే.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.